నాగర్ కర్నూల్ జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలో రేపు జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభ విజయవంతానికి ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు ఇరవై మూడున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లు రవి మరో సెట్ నామినేషన్ వేయనున్నారు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అనంతరం బిజినేపల్లిలో జరిగే బహిరంగ సభ కార్యక్రమంలో సీఎం పాల్గొననున్నారు. సీఎం సభను విజయవంతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏర్పాట్లు చేస్తున్నారు. కార్యక్రమానికి లక్ష మందిని తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. సభలో పాల్గొనే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. సభ ఏర్పాట్లను ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, మల్లు రవి దగ్గరుండి.
ए भाई, भैया जा सकते हो उधर? उधर जाना है।
మొన్న తక్కువ వచ్చింది మీద కొరక. కాంగ్రెస్ పార్టీ కంటెస్టింగ్ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేస్తున్నాను. దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం Revanth Reddy గారు కూడా వస్తున్నారు.
Eshwaran
అదే రోజు బిజినపల్లిలో నాలుగు గంటలకి నాగర్ కర్నూలు పార్లమెంటు స్థాయి పెద్ద బహిరంగ సభని, భారీ బహిరంగ సభని బిజినపల్లిలో ఇదే గ్రౌండ్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది.
side cut side cut.
ఇది అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కూడా ఇదే గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ, దానికి ముఖ్యమంత్రి గారు వచ్చిపోవటం, ఈ ఈ గ్రౌండ్ కానీ ఈ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీకి శుభసూచకంగా ఉంది కాబట్టి ఇక్కడే పెట్టడం జరుగుతుంది. ఈ సభకి ఏడు అసెంబ్లీల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని నా విజ్ఞప్తి. ఇంకొకటి,
డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతారు.
ఇప్పటికే నాగర్ కర్నూలు పార్లమెంట్ అసెంబ్లీలో ఉన్న ఏడు అసెంబ్లీల్లో ఒక్కొక్క రోజు చొప్పున మొత్తం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు, రాహుల్ గాంధీ ఐదు గ్యారంటీలు, ఈ పదకొండు గ్యారంటీలు ప్రజల దగ్గరికి వాటంతట అవే వచ్చి పనిచేయటానికి ప్రజలంతా చేయాల్సింది ఒకటే గ్యారంటీ. పదకొండు గ్యారంటీలు అమలు కావాలంటే ఒక్క గ్యారంటీని ప్రజలు చేయాలి. ఆ ఒక్క గ్యారంటీ ఏంటంటే పదమూడో తారీఖున ప్రజలందరూ స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని కూలికి పోకుండా పనికి పోకుండా బొట్టు పెట్టుకునే వాళ్ళు బొట్టు బొట్టు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోకుండా అందరూ దేవాలయం లాంటి బూత్కెళ్ళి ఆ బూత్లో ఆ ఒక్క గ్యారంటీ చేయాలి. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులే కాకుండా ఇతరులు కూడా పదకొండు గ్యారంటీలు వాళ్ళ ఇంటికి నడిచి రావాలంటే ఆ గ్యారంటీ ఏంటంటే అది చెయ్యి గుర్తు మీద మీరు ఓటేసి రావాలి. ఆ ఒక్క గ్యారంటీ మీరు అమలు చేయండి. ఆ ఒక్క గ్యారంటీ is equal to పదకొండు గ్యారంటీలు. రాహుల్ గాంధీ ఐదు, రేవంత్ రెడ్డి ఐదు. ఇది జరగబోయేటటువంటి కార్యక్రమం. ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని పూర్తిగా వాళ్ళ నాయకుడిగా గుర్తించి ఆయన పరిపాలనకి అనుకూలంగా ఆయనే ఒక ప్రకటన చేశాడు. ఇది రెఫరెండం లాగా ఈ వంద రోజుల్లో ప్రజ చేసిన ప్రభుత్వం పనులకి రెఫరెండం లాగా కూడా ఆయన ఛాలెంజ్ చేశాడు. అందువల్ల ఈ ఈ రేపు జరిగేటటువంటి సభని విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున.